ఎమ్మెల్యే గారు అలాగే ఇన్ఛార్జి యొక్క కలెక్టర్ ఆధ్వర్యంలో గతంలో మేము నిర్మించినటువంటి 42 డబుల్ బెడ్రూమ్లకు సంబంధించినటువంటి ప్రొసీడింగ్లను, పట్టాలను వాళ్ళకు అందజేయడం జరిగింది. అందులో కొంతమందిని గతంలోనే లబ్ధిదారులను ప్రజల యొక్క ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఈ గ్రామానికి సంబంధించినటువంటి ప్రజల సమక్షంలోనే వాళ్ళను డ్రా తీసి వాళ్ళను ఎంపిక చేయడం జరిగినది. అందులో మరి అప్పుడే వెంటనే ఎన్నికలు, ఎలక్షన్ కోడ్ రావడము, వివిధ కారణాల చేత అప్పుడు వాళ్ళకి వెంటనే ఇది వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేకపోయినాము. తర్వాత దీని తర్వాత కొన్ని మౌలిక వసతులు కూడా దీనికి పూర్తిగా కానందున అప్పుడు కొంత సమయం తీసుకోవడం జరిగినది. దాన్ని దృష్టిలో పెట్టుకొని దీని నిర్మాణమునకు కంపెనీలతోని మేమే మాట్లాడి దీన్ని పూర్తి స్థాయిలో డబుల్ బెడ్రూమ్లు పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి మౌలిక సౌకర్యాల కోసం కలెక్టర్ గారి నుంచి ప్రత్యేక నిధులను కూడా తీసుకొచ్చి ఇక్కడ చాలా వరకు ఎలక్ట్రికల్ వర్క్ కావచ్చు, కొంత డ్రైనేజ్కి కావచ్చు, దీనికి ఇప్పుడు దీన్ని చుట్టేసినటువంటి సీసీ రోడ్ల నిర్మాణాన్ని కావచ్చు, కొన్ని నిధులు కూడా అన్ని తీసుకురావడం జరిగినది. గప్పుడు చేసినటువంటి మౌలిక వసతులే తప్ప ఈ 2 సంవత్సరాల కాలంలో కనీసం ఒక్కరోజు కూడా ఇక్కడ ఈ ప్రాంతం ఎమ్మెల్యే గారు కనీసము డబల్ బెడ్రూమ్ల వైపు వచ్చి చూసి ఇవి ఈ పనితీరు ఎంతవరకు ఉన్నది, ఇది ఎంతవరకు పూర్తి స్థాయిలో నిర్మాణం జరిగిందని తెలుసుకోకుండానే అక్కడ తన పేరు కోసము ఆదర బాదరగా ఫోటోల కోసము పట్టాలు ఇవ్వడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఎక్కడ ఒక డబల్ బెడ్రూమ్ కట్టిందా అని చూపించమని చెప్పినారు. మరి వాళ్ళు ఎమ్మడున్న వాళ్ళే చాలా డబుల్ బెడ్రూమ్లో ఇనాగ్రేషన్లో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు. మరి మీరు కళ్ళుండి చూడలేకపోతే మేమేం చేయలేదు. మరి కళ్ళుండి చూడలేని వాళ్ళని ఏమంటారో నేను ఈ సందర్భంగా అది మీ విజ్ఞతగా నేను వదిలేస్తా ఉన్నా. మరి పెద్దలింగాపురం కానీ, అలాగే పొత్తూరు కానీ, కందికట్కూరు కానీ, ఒగులాపురం కానీ వివిధ గ్రామాలలో పూర్తిగా మౌలిక వసతులను అన్ని ఏర్పాటు చేసి వాళ్ళ గృహప్రవేశం చేసి మొత్తం అక్కడనే వాళ్ళ పట్టాలు అందజేయడం జరిగినది. మరి డబుల్ బెడ్రూమ్లు ఇల్లంతకుంట మండలంలో ఇక్కడ ఇండ్లుంటే నువ్వు రైతు వేదికలో పట్టాలు అందజేసిన దాంట్లో ఉన్నటువంటి మర్మం ఏందని మేము అడుగుతా ఉన్నాం. అంటే ఇక్కడికి వస్తే ఏ పూర్తి కాలేదు కాబట్టి ఇజ్జత్ పోతుంది అన్న ఉద్దేశంతో మీరు ఆదరబాదరగా అక్కడ పట్టాలు ఇచ్చుకున్నారు. ఇలా ఒకటి మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ ఇనాగ్రేషన్ కోసమని కట్టిర్రు, ఇక్కడ ఒక రిబ్బన్ కూడా కట్టి అట్లనే ఉన్నది. మరి మీరు ఎందుకు రాలేదు? కనీసం ఈ ఇండ్ల పరిస్థితి మీకు ఏమైనా తెలుసుకొని ఉన్నారా అని మేము అడుగుతా ఉన్నాను. ఇలా రేపో మాపో ఎలక్షన్ కోడ్ వస్తలేదే, ఇంకా 3 సంవత్సరాలు ఉన్నావు. ఈ 3 సంవత్సరాల కాలంలో నువ్వు పూర్తి చేసిన తర్వాత కదా ఇయ్యాల్సింది. నువ్వు పూర్తి చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి ఘనమైనటువంటి సత్కారాల మధ్యన, ఇక్కడ ఉన్నటువంటి బాజా బాజాంత్రీల మధ్యన నువ్వు ఇక్కడ ఇనాగ్రేషన్ చేయనుటివి. ఎవరు వద్దన్నారు? మేము కూడా స్వాగతిస్తా ఉన్నాం. ఇలా గతంలో మేము చేసినటువంటి లిస్టును ఇలా మేము ఒక్కటి నేను సూటిగా అడుగుతా ఉన్నాం. ఇలా మతలబ్ లేకపోతే గతంలో గ్రామ సమక్షంలోనే గ్రామ సభ ద్వారా ఎంపికైనటువంటి లబ్ధిదారులను కొంతమందిని తీసేసి కొంతమందిని కొత్తగా చేర్చడంలో ఉన్నటువంటి మతలబ్ ఏందని మేము అడుగుతా ఉన్నాం. మరి కొత్తగా చేర్చిన వాళ్ళు ఎవరు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? గ్రామస్తులు అయితే చాలా ఆశ్చర్యపోతా ఉన్నారు. మాకు తెలియదు, మాకు తెలియదు. కొందరు కరీంనగర్లలో ఉంటారు, వాళ్ళు ఇళ్ళలో పని చేసిన వాళ్ళు కూడా ఇక్కడ పేర్లు రాసి ఇస్తున్నారు అని చెప్తా ఉన్నారు. మరి ఈ ప్రాంతం ఈ గ్రామం వాళ్ళకి తెలుస్తా ఉన్నది, ఇక్కడ ఎవడు మరి పక్కపంట మండల లీడర్లకు ఏం తెలుస్తుంది అని మేము అడుగుతా ఉంటున్నాము. వాళ్ళు ఎంపిక చేసి మండలం పార్టీ ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు ఎంపిక చేసి ఇల్లంతకుంట మండలంలో ఇవ్వడము అనేది చాలా ప్రజలు చాలా విచిత్రంగా చాలా చూస్తూ ఉన్నారు, చాలామంది బాధపడతా ఉన్నారు. సార్, గతంలో మేము మంచి పారదర్శకంగా మీరు ఉన్నప్పుడు అందరి సమక్షంలో లేని వాళ్ళని చూసిరు, ఉన్నోళ్ళని చూసిరు, లేని వాళ్ళకి అప్పచెప్పిరు. మాకు అప్పచెప్పినటువంటి ఇలా మా నోటికాడు ముద్దను గుంజుకొని తింటూ ఉన్నారు సార్ అని చెప్పేసి పాపం చాలామంది బాధపడతా ఉన్నారు. ఎందుకంటే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు, జాగా లేని వాళ్ళు ఉన్నారు, కూలి పని చేసుకొని బతుకున్నారు. అట్లాంటి వాళ్ళని విడిచిపెట్టి కొన్ని అభియోగాలు ఉన్నాయి. తప్పకుండా ఇవన్నిటి మీద కూడా, ఎందుకంటే కలెక్టర్ గారు లేని సమయంలో ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో వాళ్ళను ఆదరబాదరగా ఇవ్వడం అనేది ఏమున్నది. రేపు కలెక్టర్ గారు వచ్చేదాకా ఆగనండి. తప్పకుండా ఎవరైతే అనర్హులు ఉన్నారో తప్పకుండా మా పార్టీ తరఫున, ఈ గ్రామస్తుల తరఫున ఖచ్చితంగా మేము కలెక్టర్ని కలుస్తాం. అనర్హుల పేర్లు కలెక్టర్ గారికి ఇస్తాం. మళ్ళీ తప్పకుండా మళ్ళీ ఎంక్వైరీ చేయమని చెప్తున్నాం. మేమేం వాళ్ళను వచ్చిన వాళ్ళని కానీ ఎవరిని పెట్టిన వాళ్ళని గురించి మేము తప్పు పట్టట్లేదు. ఖచ్చితంగా అవి కూడా డ్రాలే వేయాలి కదా. 8 పేర్లు డ్రాలే వేసి మళ్ళీ ఎంతమంది వస్తాయో మళ్ళీ నిజమైనటువంటి అర్హులు 8 మందికి తీసి మీరు ఇవ్వాలి. మరి మీరు అట్లేమన్నా మీరు ఇచ్చిర్రా అని మేము అడుగుతా ఉన్నాము. ఎందుకు అంత ఆదరబాదర వేయాల్సినటువంటి అవసరమే ఉన్నది అని అంటే, ఖచ్చితంగా నీకు నిజాయితీ ఉంటే ఆదరబాదర ఇవ్వాల్సిన అవసరం లేదు, పూర్తి చేయాలి కదా. ఎక్కడుంటారు ఇక్కడికి వచ్చి డ్రైనేజ్ లేవు, నీళ్లు లేవు, చిమ్మన చీకటి ఉన్నది అంటే దీని మతలాబ్ ఏంది? మళ్ళీ ఇంటికి వసూలు చేసుకుంటారా? కంప్లీట్ చేపిస్తాం కంప్లీట్ చేపిస్తామని చెప్పేసి. కాబట్టి మేము ఒక్కటే అడుగుతున్నాం ఎమ్మెల్యే గారు, ఇప్పటికైనా మీ భేషజాలు బంద్ చేయి. ఇప్పటికైనా మీరు నిన్న పంపినటువంటి లబ్ధిదారుల పట్టాలన్నీ కూడా అట్లనే ఆపేయాలి. ఇది పూర్తిగా మౌలికంగా పూర్తిగా వసతులతోని సకల సౌకర్యాలతో పూర్తి చేసిన తర్వాతనే మీరు అప్పచెప్పించాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేదు కాడదు కూడదు అని అంటే ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం. రేపు మేమే కాదు, రేపు గ్రామస్తులు ఇంతమంది వీళ్ళందరూ కూడా ఇల్లంతకుంట గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళే చెప్తా ఉన్నారు, చాలా ఉన్నాయి ఇంట్లో. నేను వాళ్ళ పేర్లు చెప్ప నేను తలుసుకోలేదు. కానీ మీ లీడర్ ఏదో చెప్పగానే పేరు రాసి నువ్వు ఇయ్యి ఇయ్యి అనడానికి ఇది నీ అయ్య జాగిరి కాదు, ఇది మీ ఆస్తి కాదు. ఇది ఇల్లంతకుంట మండలం యొక్క పేదవాళ్ళ ఆస్తి, ఇది వాళ్ళ కేటాయించినటువంటి ఆస్తి, ఇది వాళ్ళ ఇల్లు. కాబట్టి దయచేసి నీకు ఒకటే చెప్తా ఉన్నాం మేము. ఇలా నువ్వు ఇందిరమ్మ ఇళ్ళ పేరిట మస్తుగా ఇచ్చుకుంటున్నావు, ఎవడు నీ లీడర్ ఎవడి పేరు రాతే మనకి ఇచ్చుకుంటున్నాం, మేము అలా జోక్యం చేసుకుంటలేం. కానీ డబల్ బెడ్రూమ్లో మాత్రం ఇది పేదోళ్ళకు మాత్రమే మేము చాలా కష్టపడి నిర్మించినటువంటి ఇల్లు కాబట్టి ఇది ఖచ్చితంగా పేదవాళ్ళకి చెందాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉంటున్నాము. కాదు కూడదు అంటే ఖచ్చితంగా మేము పెద్ద ఎత్తున కూడా దీన్ని మేము ఇక్కడ జరిగినటువంటి అవకతవకల గారి గురించి కలెక్టర్ గారికి నివేదిక పంపిస్తాం. ఖచ్చితంగా రేపు గ్రామస్తుల మధ్యనే మళ్ళీ చర్చ పెడతాం మేము.